Welcome to First Guru T V. Vaikuntha Ekadashi రోజున ఉత్తర ద్వార దర్శనం ఏదైతే ఉందో దానికి ఉన్నటువంటి పవిత్రత అసలు ఎందుకు చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక వైకుంఠనాథుడైనటువంటి శ్రీ మహావిష్ణువును vaikunta ekadashi పర్వదినాన దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలు కూడా తరలి వస్తూ ఉంటారు. ఈ రోజున అంటే ఆ రోజున స్వామివారు గరుడమనుడై భూమికి దిగి వస్తూ ఉంటారు. అంటే గరుడుని మీద భూమికి దిగి వస్తారు, తన భక్తులకు దర్శనమిస్తారు. అసలు ఇది ఎందుకు జరిగింది అంటే దీని యొక్క చరిత్ర ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, మొరా అనే రాక్షసుడిని బాధలు భరించలేక దేవతలందరూ కూడా ఈ మహావిష్ణువుని ప్రార్థిస్తారు. దీంతో స్వామివారు అతనితో పోరుకు సిద్ధమవుతారు. దీన్ని తెలుసుకున్నటువంటి మొర సముద్రంలోకి వెళ్ళిపోతాడు. విష్ణుమూర్తి ఒక గుహలోకి వెళ్ళి నిద్రిస్తున్నటువంటి సమయంలో మొర ఆ గుహలోకి వస్తాడు. ఆ సమయంలో స్వామి దేహం నుంచి కూడా ఒక శక్తి వచ్చి మొరను చంపివేస్తుంది. శక్తి చర్యలకు సంతుష్టుడైనటువంటి స్వామివారు ఆమెకు ekadashi అని పేరు పెడతారు. ఆమెను ఏదైనా వరం కోరుకోమని మొరను చంపిన రోజున ఉపవాసం ఉన్నవారికి పాపాలు పోగొట్టాలనేసి కూడా అది ekadashi ప్రార్థించింది. అంటే ఏకాదశికి ఆమెకి వరం కోరుకోమని చెప్తే ఆమె ఈ రోజున సంహరించాం కాబట్టి ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారి పాపాలన్నీ కూడా పోగొట్టాలనేసి కూడా మహావిష్ణువుని కోరుకున్నప్పుడు స్వామివారు తదాస్తు అనడంతో పాటుగా vaikuntha ప్రాప్తి కలుగుతుందనేసి కూడా వరమిస్తాడు. అలా మధు కైటభులు అనే ఇద్దరు రాక్షసులు కూడా వాళ్ళు స్వచ్ఛంద మరణం వరాన్ని పొంది లోకకంటకులుగా మారారు. కాబట్టి బ్రహ్మ వినతి మేరకు మహావిష్ణువు వారితో యుద్ధానికి దిగుతాడు. అయితే వారు వరం చేత ఓడిపోవడం లేదు కాబట్టి దీన్ని గ్రహించినటువంటి స్వామివారు వరమి అంటే వరమిస్తాననగా వారు గర్వతీసులై అంటే గర్వంతో కూడా మేము వరమిస్తున్నాం కోరుకోమనేసి కూడా స్వామివారికే వరమిస్తారు. అయితే వారు ఎప్పుడైతే ఆ మాట చెప్తారో స్వామివారు నాతో మరణం పొందాలనేసి కూడా స్వామివారు అడుగుతారు. అనంతరం వారిని సంహరించినటువంటి స్వామివారు వారిని vaikuntha ఉత్తర ద్వారం నుంచి కూడా పరమ పదంలోకి తీసుకెళ్తారు. మధు కైటభులు చేయని దుర్మార్గం లేదని కూడా చెప్పుకోవచ్చు. అయినా వారు తాము ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ వైకుంఠనాథుని చేతిలో కన్నుమూస్తారు. అందుకనే స్వామివారి పాపాను కూడా కడిగివేస్తారు. వైకుంఠంలో స్థానం ఇచ్చారు కూడా.
అసలు ఉత్తర ద్వార దర్శనం అంటే ఏంటి అనేది కూడా మనం చూసినట్లయితే శ్రీ మహావిష్ణువు శాశ్వత నివాసమైనటువంటి వైకుంఠానికి చేరుకోవాలని కూడా యుగాలకు అంటే యుగ యుగాల నుంచి కూడా కోట్లాది మంది భక్తులు ఆశిస్తూ ఉంటారు. అయితే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలనా అంటే చేసుకోవాలా, లేదా స్తోత్రం చేయాలా, లేదా సేవలు అందించాలా అన్న సందేహాల్లో వస్తూ ఉంటాయి చాలామందికి. అయితే ఉత్తర ద్వార దర్శనం తప్ప మిగిలిన ద్వారాల నుంచి కూడా వైకుంఠానికి వెళితే కొంతకాలం మాత్రమే ఉండవచ్చు. కానీ ఉత్తర ద్వారం నుంచి కూడా వెళితే స్వామివారికి కైంకర్యాల కోసం అక్కడే ఉండిపోవచ్చు. ఏ భక్తుడికైనా సరే అంతకంటే కావాల్సింది ఏముందనేసి కూడా చెప్పుకోవచ్చు. అందుకనే కైంకర్యాలు అంటే సేవల నిమిత్తం ఉత్తర ద్వార దర్శనం చేసుకునే వైకుంఠంలో ఉండే ఆ పద్మనాభుని సేవలో నిత్యం పాల్గొనవచ్చు అనేసి కూడా దాని అర్థం అన్నమాట. అలాగే ఇక్కడ ఈ వైకుంఠ ఏకాదశికి ఆ దర్శనానికి అంత పవిత్రత ఉంది. దీని వెనకున్నటువంటి కథ దీన్ని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక వీడియో vaikunta ekadashi రోజున ఉపవాసం ఎందుకు ఉండాలి అనేది కూడా మరో వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. దాన్ని కూడా తప్పనిసరిగా చూడండి. ఈ వీడియోని మన బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన first Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.